విజయశాంతి నటించిన నేటి భారతం. ఒంగోలు శర్మ కాలేజీ ఎందరో కళాకారులకు పుట్టిల్లు. ఆ కాలేజీలోనే డిగ్రీ చదువుతున్న పోకూరి బాబురావుకి తన సీనియర్ టి కృష్ణ అంటే ఎంతో అభిమానం. ఓ హీరోలా భావిస్తూ ఆయన్నే ఎక్కువ అనుసరిస్తుండేవారు బాబురావు. కృష్ణకి కూడా బాబురావు అంటే ప్రత్యేక అభిమానం. ప్రజా నాట్య మండలి కార్యకలాపాల్లో ఎక్కువగా పాల్గొన్న టి కృష్ణ మద్రాసు వచ్చి గుత్త రామినీడు దగ్గర తల్లి కూతుళ్ళు సినిమాకి అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశారు. ఈ సినిమా చేస్తున్నప్పుడు మాదాల రంగారావుని యాక్టింగ్ చేద్దావు కానీ రమ్మని పిలిచారు కృష్ణ. అయితే ఆ సినిమా తర్వాత కృష్ణ తిరిగి ఒంగోలు వచ్చేస్తే మాదాల రంగారావు మాత్రం సినిమాల్లో కొనసాగారు. మాదాల రంగారావు యువతరం కదిలింది సినిమా షూటింగ్ ఒంగోలులో చేస్తున్నప్పుడు టి కృష్ణ, పోకూరి బాబురావు కూడా తమ వంతు ప్రొడక్షన్ సహకారం అందించారు. అలాగే ఎర్రమల్లెల సినిమా కూడా ఒంగోలులోనే జరిగింది. ఎవరి దారిన వాళ్ళు వ్యాపారం చేసుకుంటున్న టి కృష్ణ, పోకూరి బాబురావు, మాదాల రంగారావు ఇన్స్పిరేషన్తో సినిమా చేయాలనుకున్నారు. పోకూరి బాబురావు థియేటర్లోనే కథా చర్చలు మొదలయ్యాయి. చెడు విను చెడు కను చెడు అను అనే సబ్జెక్టు తయారు చేశారు. ఇందులో చిరంజీవిని హీరోగా అనుకున్నారు. చిరంజీవి తమ ఒంగోలు కాలేజీలోనే చదవటం వల్ల ఆ అభిమానంతో కలిసి కథ చెప్పాలనుకున్నారు. అయితే కథ మొత్తం సిద్ధమయ్యేసరికి చిరంజీవి ఇమేజ్ బాగా పెరిగిపోయింది. దాంతో మళ్ళీ వేరే కథ తయారు చేశారు. అదే నేటి భారతం. ఏ తరానికైనా ఫ్రెష్గా ఉండాలనే ఉద్దేశంతో తమ సంస్థకి ఈ తరం పిక్చర్ అని పేరు పెట్టుకున్నారు టి కృష్ణ. హీరో హీరోయిన్లు వేట మొదలైంది. అర్జున్ పాత్రకి సాఫ్ట్ ఫేస్, మంచి ఫిజిక్, పర్సనాలిటీ ఉన్న వ్యక్తి కావాలని సుమన్ని ఎంపిక చేశారు. అప్పటికే సుమన్ నాలుగైదు సినిమాల్లో హీరోగా చేసి చేసి ఉన్నారు. నిర్మాత ఎంఎస్ రెడ్డి, దర్శకుడు పిసి రెడ్డి ద్వారా సుమన్ని కలిసి డేట్స్ తీసుకున్నారు. మాదాల రంగారావు హీరోగా నటిస్తున్న పిసి రెడ్డి చిత్రం నవోదయం షూటింగ్ జరుగుతుంటే సరదాగా వెళ్ళారు టి కృష్ణ. ముచ్చెర్ల అరుణ, కవితతో పాటు ఒక అమ్మాయి మీద సీన్స్ తీస్తున్నారు. ఎందుకో ఆ అమ్మాయి తమ భారతి పాత్రకి కరెక్ట్గా సరిపోతుంది అనిపించింది టి కృష్ణకి. ఆ అమ్మాయి విజయశాంతి. పిసి రెడ్డి ద్వారా విజయశాంతిని కలిశారు. అంతా ఓకే అనుకున్నాక చివరి నిమిషంలో విజయశాంతి కొత్త నిర్మాత, కొత్త దర్శకుడు కావడంతో కొంచెం సందేహం, వేరే పెద్ద సినిమాకి డేట్స్ అడ్జస్ట్ చేయాలనుకున్నారు. అప్పటికే విజయశాంతి దగ్గర మేకప్ మ్యాన్గా ఎం ఏఎం రత్నం పనిచేస్తున్నారు. రత్నం ద్వారా ఈ విషయం టి కృష్ణ వాళ్ళకు తెలిసింది. దాంతో వీళ్ళు వెళ్ళి విజయశాంతిని కన్విన్స్ చేయ చేయాల్సి వచ్చింది. పంతొమ్మిది వందల ఎనభై మూడు జూన్ పదిహేనున షూటింగ్ ప్రారంభమైంది. మద్రాసులోనే మొత్తం షూటింగ్ జరిగింది. యాభై రోజుల్లోపే సినిమా పూర్తయింది. ఇందులో విజయశాంతి పాత్ర ఆర్చరీ విలువిద్యలో మంచి నిపుణురాలు. భారతి నలుగురు విలన్లను చీల్చి చెండా చెండాడాలంటే కత్తులు గొడ్డళ్ల కన్నా విలువిద్య అయితే బాగుంటుందన్నది టి కృష్ణ ఆలోచన. ప్రసిద్ధ దర్శకులు ముత్యాల సుబ్బయ్య ఈ చిత్రానికి కో డైరెక్టర్గా పనిచేశారు. పిసి రెడ్డి దగ్గర పనిచేస్తున్న ఆయన్ని ఏరికోరి తమ సినిమాకి పెట్టుకున్నారు టి కృష్ణ. ఈ సినిమా మంచి సేవ్గా రావడానికి టి కృష్ణకి బాగా సహకరించారు ముత్యాల సుబ్బయ్య. ఈ సినిమా థాట్స్ అన్నీ నావే, నేను డైరెక్టర్ని, నన్ను వెనక నుంచి డైరెక్ట్ చేసింది మాత్రం ముత్యాల సుబ్బయ్యే అని సినిమా రిలీజ్ అయ్యి ఘన విజయం సాధించాక విజయవాడలో బహిరంగ ప్రకటించారు టి కృష్ణ. మరో ముఖ్య విశేషం ఏమిటంటే ఈ సినిమాలో ముత్యాల సుబ్బయ్య హాస్పిటల్లో కంపౌండర్గా చిన్న వేషం నటించారు. ముత్యాల సుబ్బయ్య బ్రహ్మాండమైన ఆర్టిస్ట్, ఆయన్ని బలవంతం పెట్టి ఈ సీన్ చేయించారని చెప్పారు పోకూరి బాబురావు. పాటల పరంగా కూడా నేటి భారతంలో ఓ సెన్సేషన్ సృష్టించింది. మహాకవి శ్రీశ్రీ రాసిన ఆఖరి పాట ఈ చిత్రంలోనిదే. భారతమాతని నేనే బందీనే పడి ఉన్నాను పాటను జూన్ నాలుగున బెడ్ మీద ఉండే రాశారు శ్రీశ్రీ. అప్పటికే వారం రోజుల నుంచి ఆయనకు మాట పడిపోయింది. చరణంలో చిన్న మార్పు కావాల్సి పోకూరి బాబురావు గేయ రచయిత అదృష్ట దీపక్ శ్రీశ్రీ దగ్గరికి వెళ్ళారు. చాలా కష్టపడుతూనే ఆ చరణంలో మార్పులు చేశారు. ఈ సినిమాలో మూడు పాటల్ని అదృష్ట దీపక్ రాశారు. అప్పటికే ఆయన మాదాల రంగారావు సినిమాకి రాసి మంచి పేరు తెచ్చుకున్నారు. ఇక అత్తా పోదాం రావే మన ఊరి దవాఖానకు సాంగ్ అప్పటికే తెలంగాణలోనూ ప్రజా నాట్యమండలి కార్యక్రమాల్లోనూ చాలా పాపులర్ అయిన సాంగ్. బండ్ల కిష్టస్వామి రాసిన ఈ పాట తమ కథకి అనుగుణంగా ఉండడంతో సినిమాలో పెట్టారు టి కృష్ణ. ప్రజా నాట్యమండలిలో పాపులర్ అయిన పాటలను మాదాల రంగారావు తన సినిమాల్లో ఉపయోగించుకునేవారు. ఉదాహరణకి ఎర్రమల్లిలోని నాంపల్లి స్టేషన్ కాడ మానవత్వం పరిమళించే పాటని ప్రముఖ సితార్ విద్వాంసుడు రవిశంకర్ సితార్ బీట్ ఆధారంగా చక్రవర్తితో చెప్పి ట్యూన్ చేయించుకున్నారు టి కృష్ణ. ఈ పాట చిత్రీకరణని సుమన్, విజయశాంతిని పదిహేను మంది జూనియర్ ఆర్టిస్టుల మీద చిత్రీకరించారు. చాలా తక్కువ ఖర్చుతో ఈ పాట తీశారు. నలభై రూపాయలు పెట్టి తెల్ల చీరలు తెచ్చి జూనియర్ ఆర్టిస్టులతో కట్టించారు. విజయశాంతికి తెల్ల పట్టు చీర తెమ్మంటే మర్చిపోయారు. దాంతో టి కృష్ణ విజయశాంతిని నీ దగ్గర ఏదైనా చీర ఉంటే కట్టుకురా అని అడిగి చెప్పారు.
తీసేది పాట కాబట్టి కొంచెం గ్లామర్గా ఉండాలనే ఉద్దేశంతో విజయశాంతి స్లీవ్ లెస్ జాకెట్తో పట్టుచీర కట్టుకుని వచ్చింది. కానీ అదేమో పవిత్రమైన పాట. విజయశాంతి మోడర్న్గా తయారై వచ్చింది. వేరే డ్రెస్ మార్పించడానికి టైం లేదు. ఇప్పుడెలా అని డైరెక్షన్ డిపార్ట్మెంట్ వాళ్ళు తలపట్టుకున్నారు. కానీ టి కృష్ణ మాత్రం టెన్షన్ పడకుండా కొంగుని భుజాన చుట్టూ కప్పుకోమని విజయశాంతితో చెప్పారు. దాంతో స్లీవ్లెస్ కవర్ అయింది. టి కృష్ణ ఎంత షార్ప్గా ఉండేవారో ఈ ఒక్క సంఘటన చాలేమో. అలాగే భారతమాతను నేనే పాట విషయంలో టి కృష్ణ క్రియేటివిటీ ఏమిటో అర్థమవుతుంది. రేపే పాట షూటింగ్. కానీ అంతవరకు లొకేషన్ ఏమిటో టి కృష్ణ యూనిట్లో ఎవరికీ చెప్పలేదు. ఆ సాయంత్రం ఖాళీ ఫ్లోర్ ఉంటే బుక్ చేయమని పురమాయించారు. అరుణాచలం స్టూడియోలో చిన్న ఫ్లోర్ దొరికింది. చుట్టూ బ్లాక్ కర్టెన్ తప్ప ఏమీ లేదు. ఈ ఖాళీ ఫ్లోర్లో పాట ఎలా తీస్తారో ఎవరికీ అంతుపట్టలేదు. ఆర్ట్ డైరెక్టర్ ఊల్సీతో చెరసాల తయారు చేయమని చెప్పారు. సంకెళ్ళు, పెద్ద తాడు పురమాయించారు. ఆ ఫ్లోర్లో నేల మీద చాక్పీసుతో ఇండియా మ్యాప్ గీయించారు. ఆ మ్యాప్కి తాడు చుట్టారు. మధ్యలో ఇసుక పోయించారు. ఆ మ్యాప్ మీద విజయశాంతి చేతికి సంకెళ్ళు తగిలించి పడుకోబెట్టారు. అలా పాట పూర్తి చేశారు. తెర మీద ఆ పాట చూసి ఎక్స్ట్రాడినరీ అని అనిన వాళ్ళు లేరు. ఐదు రూపాయల తాడుతో ఆ పాటను పూర్తి చేసి that is T Krishna అనిపించుకున్నారు ఆయన. ఈ చిత్రంలోని సంభాషణలను మోదుకూరి జాన్సన్ రాశారు. వీరికి ఎంవిఎస్ హరినాథనరావు చాలా వరకు సహకారం అందించారు. గాయనిగా, హీరోయిన్గా, కెరీర్ క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, గయ్యాళి అత్తగా బహుముఖ ప్రతిభ కనబరిచిన ఎస్ వరలక్ష్మి ఇందులో వ్యభిచార గృహం నిర్వాహకురాలిగా నటించారు. టి కృష్ణకు నా నటనన్నా, నా పాట చాలా ఇష్టం. ఓ రోజు మా ఇంటికొచ్చి ఈ సినిమాలో నటించమని అడిగారు. ఓకే అన్నాను. తీరా కథ చెప్పాక నేను సందిగ్ధంలో పడ్డాను. వేశ్యమాత పాత్ర నేను చేస్తే బాగోదని, నా ఇమేజ్ దెబ్బతింటుందని చెప్పాను. టి కృష్ణ బాగా పట్టుపట్టారు. మీ పాత్ర హైలైట్ అవుతుంది. ఆ పాత్ర ఆఖరిలో పరివర్తన చెందే పాత్ర. అలా అది ఇది చెప్పి ఒప్పించారు. సరేనని చేశాను అని ఆ పాత్ర తనెలా ఒప్పుకున్నది వివరించారు ఎస్ వరలక్ష్మి. విజయశాంతిలోని మంచి నటిని గుర్తించిన తొలి వ్యక్తి టి కృష్ణ. నటిగా ఆమెలో సరికొత్త ఉత్సాహాన్ని రేకెత్తించి భారతి పాత్రను ఆమె అద్భుతంగా పోషించేలా తీర్చిదిద్దారు. నేటి భారతం విజయశాంతి కెరీర్లో అతిపెద్ద టర్నింగ్ పాయింట్. ఆమెకి అది పదకొండవ సినిమా. టి కృష్ణ లేకపోతే నేను ఓ సాధారణ హీరోయిన్గా మిగిలిపోయేదాన్నేమో అంటుంది విజయశాంతి.
తన స్నేహితుడైన టి కృష్ణను దర్శకునిగా చూడడం కోసం పోకూరి బాబురావు ఎన్నో శ్రమలు కోర్చారు. తలో లక్షతో ఒంగోలు నుండి మద్రాసు వచ్చిన వీళ్ళిద్దరూ చాలా ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొని సినిమా పూర్తి చేశారు. మా ఇంట్లో లక్ష రూపాయలతో సినిమా తీస్తామని చెప్పి వచ్చాను. డబ్బులు అవసరమైనప్పుడల్లా ఒంగోలు వచ్చి స్నేహితుల దగ్గర అప్పు తీసుకుంటుండేవాడిని. మా నాన్నగారు సందేహపడి మద్రాసులో సినిమా తీస్తానని తీస్తానని వెళ్ళి వారం వారం ఇక్కడికి వస్తున్నావేమిటని అడిగారు. అప్పుడు నేను ఆంధ్ర బ్యాంకులో ఉద్యోగిని, బ్యాంక్ పని ఉందని చెప్పి అబద్ధం చెప్పేవాడిని. ఆ తర్వాత మా నాన్నగారు విషయం తెలుసుకుని ఎంత కావాలో అడగమని మానసిక ధైర్యం ఇచ్చారు అని తన తొలి సినిమా నిర్మాణాన్ని గుర్తుకు తెచ్చుకున్నారు పోకూరి బాబురావు. ఆంధ్ర బ్యాంక్ ఉద్యోగానికి సెలవు పెట్టి నేటి భారతం పూర్తి చేశారు. బ్యాంకులో ఇబ్బందులు రాకూడదనే ఈ చిత్రానికి నిర్మాతగా తన తమ్ముడు వెంకటేశ్వరరావు పేరు వేశారు బాబురావు. రెండు సినిమాల తర్వాత ఆయన ఉద్యోగానికి రాజీనామా చేశారు. లెంగ్త్ ఎక్కువ కావడంతో ఈ చిత్రానికి టైటిల్స్ వేయలేదు. బ్యానర్ పేరు, సినిమా టైటిల్ తర్వాత సినిమా ప్రారంభమవుతుంది. శుభం కార్డు దగ్గర మాత్రం నిర్మాత, దర్శకులు, సంగీత దర్శకుడి పేర్లు సింగిల్ కార్డులో చూపించారు. ఈ సినిమా విడుదలై సృష్టించిన సంచలనం అంతా ఇంతా కాదు. పద్నాలుగు కేంద్రాల్లో వంద రోజులు ఆడింది. హైదరాబాద్లోని వెంకటేశ్వర థియేటర్లో ఈ చిత్రం సంవత్సరం పాటు ప్రదర్శించబడి రికార్డు సృష్టించింది. ఈ చిత్ర శతదినోత్సవం వేడుకలు ఇరవై ఆరు జనవరి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఒంగోలులో జరిగాయి. ఒంగోలులో జరిగిన తొలి సినిమా ఫంక్షన్ ఇదే. నాటి సినిమాటోగ్రఫీ శాఖ మాత్యులు Segondi Harina Harirama Jogaiah, hero Krishnaraju, M S Reddy, Muralimohan, Guntur D G P తదితరులు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ప్రేక్షకదారంతో పాటు ఈ చిత్రం నంది అవార్డులను కూడా సాధించింది. ద్వితీయ ఉత్తమ చిత్రంగా వెండి నందిని పొందింది. ఉత్తమ సహాయ నటుడిగా పిఎల్ నారాయణ, ఉత్తమ గేయ రచయితగా శ్రీశ్రీ, ఉత్తమ సంగీత దర్శకునిగా చక్రవర్తి, ఉత్తమ తొలి చిత్ర దర్శకునిగా, ఉత్తమ స్క్రీన్ ప్లే రచయితగా టి కృష్ణ నందులు అందుకున్నారు. సంగీత దర్శకుడు చక్రవర్తి అందుకున్న తొలి నంది అవార్డు ఇదే కావడం గమనార్హం. ఈ చిత్రం ఉత్తమ తెలుగు చిత్రంగా ఫిలింఫేర్ అవార్డు అందుకుంది. మంచినీటి సమస్య, ప్రభుత్వ దవాఖానాల్లో అక్రమాలు, రాజకీయ నాయకుల అవినీతి పర్వాలు, సారా కోట్లకు అంకితమైన పేదవాళ్ళు జీవితాలు, నిరుద్యోగంతో అల్లాడుతున్న యువకులు, మానసిక వ్యధలు, దగా పడిన ఆడవాళ్ల చీకటి కోణాలు, కార్మికుల కడుపుల్లో చల్లారని ఆకలి మంటలు, చట్టాల్లోని చీకటి వెలుగులు, మంచికి చెడుకి మధ్య సాగే యుద్ధాలు, వీటన్నిటినీ చిత్రంలో కళ్ళకు కట్టినట్టు చూపించారు. ఈ సినిమా వచ్చి రెండున్నర దశాబ్దాలు గడిచినా ఈ సమస్యల రంగు మాసిపోలేదు, రూపు మారిపోలేదు, వాసన చెదిరిపోలేదు. అందుకేనేమో ఈ సినిమా ఇప్పుడు చూసినా ఫ్రెష్గా అనిపిస్తుంది.
నేటి భారతం కథ సంగ్రహం. ఆ ఊరికి కొత్తగా వచ్చిన ఇన్స్పెక్టర్ అర్జున్ నీతి నిజాయితీగా వ్యవహరిస్తుంటాడు. మున్సిపల్ చైర్మన్ దత్తాత్రేయులు అనుచరుడు రౌడీ దుర్గయ్యని చావబాది లాకప్లో పెడితే ఎస్పీ వచ్చి విడిపిస్తాడు. ఓసారి వేశ్య గృహానికి వెళ్ళిన అర్జున్ అక్కడ భారతిని చూసి షాక్ అవుతాడు. భారతి, అర్జున్, మురళి ముగ్గురు క్లాస్మేట్స్. భారతి విలువిద్యలో మంచి నిపుణురాలు. ఏషియాడ్కి ఎంపికవుతారు. ఓ ప్రయాణంలో మోసగించబడి వేశ్యగృహానికి చేరిన భారతిని నలుగురు దుర్మార్గులు మానభంగం చేస్తారు. భారతిని అక్కడ నుండి విడిపించి మురళి దగ్గరకు తీసుకొస్తాడు అర్జున్. మురళి భారతిని తిరస్కరిస్తాడు. అర్జున్ భారతిని తన వెంట తీసుకువెళ్తాడు. భారతిని ఓ స్కూల్లో ఆర్చరీ టీచర్గా చేర్పిస్తాడు అర్జున్. స్కూల్లో అవమానిస్తే ఇల్లు వదిలి వెళ్ళిపోతుంది భారతి. అర్జున్ భారతిని పెళ్ళాడతాడు. భారతి గర్భవతి అవుతుంది. మున్సిపల్ చైర్మన్ దత్తాత్రేయులు పేదల స్థలాన్ని కొల్లగొట్టాలని నానా ఎత్తులు వేస్తాడు. దత్తాత్రేయుడి కొడుకు రిక్షావాడి కూతురును కస్తూరిని మానభంగం చేసి హత్య చేస్తే అర్జున్ అరెస్టు చేస్తాడు. భారతిని బంధించి అర్జున్ని కత్తులతో పొడుస్తారు. దాంతో ఆగ్రహించిన భారతి విల్లును చేపట్టి municipal chairman, S P, doctor, public ప్రాసిక్యూటర్లను చంపేస్తుంది. అర్జున్ చనిపోతాడు. కోర్టు భారతికి ఉరిశిక్ష విధిస్తుంది. ఇది క్లుప్త కథ. గురించి అప్పట్లో సుమన్ గారు ఏమన్నారంటే, తెలుగు సినిమాల్లో కథ ఉండదు, గ్లామర్, సాంగ్స్, ఫైట్స్ తప్ప తెలుగు దర్శక నిర్మాతలు కథలో గ్రిప్ చూపించరని పరభాషీలు మనల్ని విమర్శిస్తున్న రోజుల్లో సన్నివేశపరమైన గీతాలు తప్ప డ్యూయెట్లు లేకుండా సినిమా తీస్తానని చెప్పి స్వర్గీయ టి కృష్ణ రూపొందించిన చిత్రం నేటి భారతం. ఆయన ఆ రోజు అలా అంటే అందరూ నవ్వారు. ఎందుకంటే డిస్కో క్రేజీ చాలా విపరీతంగా ఉన్న ట్రెండ్లో వచ్చిన చిత్రం ఇది. నన్ను యాక్షన్ హీరో ఇమేజ్ నుంచి యాక్టింగ్ హీరో ఇమేజ్కి టర్న్ చేసింది నేటి భారతం. విజయశాంతికి నాకు కూడా ఇది turning point. Different wave create చేసి పోలీస్ ఆఫీసర్లో కూడా నాకు మంచి పేరు తెచ్చిపెట్టింది. ఒకరోజు ఎంఎస్ రెడ్డి గారు ఫోన్ చేస్తే వెళ్ళి కలిశాను. ఒక సబ్జెక్ట్ ఉంది, అర్జెంటుగా డేట్స్ ఇవ్వ కావాలి. డైరెక్టర్ నువ్వు డేట్స్ ఇవ్వకపోతే అసలు సినిమానే చేయనంటున్నాడయ్యా అని చెప్పారు. నిజానికి అప్పుడు నేను చాలా బిజీగా ఉన్నాను. వెంటనే డేట్స్ అన్నీ లెక్క చేసుకుని పద్దెనిమిది రోజులు అడ్జస్ట్ చేయగలిగాను. ఇంతకీ కథ ఏమిటి, డైరెక్టర్ ఎవరు అని అడిగాను. ఆ పక్కనే బల్ల మీద కూర్చున్న వ్యక్తిని పరిచయం చేశారు రెడ్డి గారు. భుజానికి ఒక సంచి తగిలించుకుని కొద్దిగా గడ్డంతో పైజామాతో కనిపించారు ఆ వ్యక్తి. గెటప్ డిఫరెంట్గా ఉన్నప్పటికీ ఆ ముఖంలో ఏదో ప్రత్యేకత కనిపించింది. ఈయన పేరు టి కృష్ణ, పోకూరి బాబురావు కొత్త అనే కొత్త కుర్రోడు నిర్మాత.
వీళ్ళకు నువ్వు సినిమా చేయాలన్నారు ఎంఎస్ రెడ్డి గారు. తన కోసం అడుగుతున్నారేమోననుకున్నాను నేను. ఇతరుల కోసం అంత గట్టిగా రికమెండ్ చేయడం చూసి ఆశ్చర్యపోయాను. సబ్జెక్ట్ విన్నాక ఆయన ఎంత ఎందుకంటే విన్నాక ఆయన ఎందుకంత గట్టిగా రికమెండ్ చేశారో అర్థమైంది. నేను వెంటనే ఒప్పుకున్నాను. షూటింగ్లోకి ఎంటర్ అయ్యాక తెలిసింది టి కృష్ణ అంటే ఏమిటో, అతనిలోని క్రియేటివ్ టాలెంట్ ఏమిటో. హీరోగా అప్పటికే చాలా సినిమాలు చేసినప్పటికీ ఒక ఆర్టిస్ట్గా నేర్చుకోవాల్సింది చాలా ఉంది అనుకుంటున్న నాకు దొరికిన గ్రేట్ మాస్టర్ టి కృష్ణ గారే అనిపించింది. తను సినిమాలలో నటిస్తున్న హీరో హీరోయిన్స్లా కాకుండా నా పట్ల, హీరోయిన్ విజయశాంతి పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని మా నటనకు మెరుగులు దిద్దారు టి కృష్ణ అని సుమన్ గారు చెప్పారు.